అది ఏ వర్క్? అది నేను పెట్టింది కాదు వీడియో, అది ఎవరో సామాజిక కార్యకర్తలు, సామాజిక వర్గానికి సంబంధించిన పెట్టిండ్రు. మరి అది ఏ వర్క్ నాకు తెలియదు. చేయితోటి గీక్తే రోడ్డు పోతుంది. ఇక దానికంటే సంబంధించి ఇంకేం చెప్పాలి? దానిపై విచారణ చేయొద్దా? వాటి బిల్లులు ఇచ్చేస్తారా? మరి ఇచ్చేస్తే ఇచ్చేయండి, దానికి సంబంధం లేదు మాకు. ఇచ్చేస్తే కనుక వాళ్ళు ఇచ్చేస్తే we are very much happy, ఇచ్చేయండి. ప్రజల సౌకర్యం, ప్రజా సొమ్ము కదా. చేయితోటి గీక్తే రోడ్డు పోయినాక ఇంకేం రోడ్ వేసినట్టు? అధికారులు నాణ్యత పాటించవలసిన బాధ్యత అధికారులది. అధికారులు నాణ్యత పాటించకపోతే ఎవరిపై చర్యలు తీసుకోవాలి? ఇష్టారాజ్యంగా చేస్తే, ఇష్టారాజ్యంగా పనులు చేపిస్తే ఊరుకునేందుకు లేదు కదా. నేను కూడా కార్పొరేటర్ను, ఈ నగరపాలక సంస్థల మెంబర్ను, ఈ నగరానికి ప్రథమ పౌరుని చేసిన కాబట్టి నా బాధ్యత కూడా ఉంది దీంట్లో. కళ్ళు మూసుకొని ఉండలేము కాబట్టి ఇలాంటి తప్పనిసరిగా ఇలాంటి ఏ అవినీతి జరిగినా, ఏ అధికారులు అక్రమం చేసినా కానీ ముందుండి కొట్లాడతాం, వాళ్ళపై పోరాటం చేస్తాం, చివరి వరకు వాళ్ళతో అగెనిస్ట్గా పోరాటం చేస్తాం, అన్ని బయటికి తీస్తాం.